హాయ్ అండి, welcome to SS Saree studio. ఈరోజు మంగళగిరి శారీస్తో వచ్చానండి. విత్ పెయింట్ అండి. కస్టమైజ్ చేస్తామండి మేమే. మీకు ఏ డిజైన్ నచ్చినా ఆ డిజైన్ వాట్సాప్కి సెండ్ చేయండి, వేసి పంపిస్తాము. మా దగ్గర కొన్ని డిజైన్స్ ఉన్నాయి, ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి ప్రస్తుతంకి 4 శారీస్, అవి చూపిస్తాను. ఒకవేళ ఆ డిజైన్ నచ్చినా సరే అండి, శారీస్తో పాటు సేల్ చేస్తాము. ఏ డిజైన్ నచ్చినా మీకు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పంపించండి. మేము అమౌంట్ కూడా చెప్పేస్తాము, మీకు వేసిస్తామండి. ఒక్కసారి మా దగ్గర ఉన్న శారీస్ చూసేయండి. చాలా బాగుందండి మంగళగిరి శారీ పైన పెయింట్, స్మాల్ బార్డర్ అండి మంగళగిరి శారీస్. ఇది వచ్చేసి బ్లూ కలర్కి గ్రీన్ బార్డర్ ఉందండి. పళ్ళు గ్రీన్ ఉంటుంది, బ్లౌజ్ గ్రీన్ ఉంటుంది, శారీ మొత్తం బ్లూ ఉంటుంది. ఇది వచ్చేసి హ్యాండ్ పెయింట్ అండి. ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఈ విధంగా ఉంది. చాలా బాగుందండి. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ వేసాము. డిజైన్ బట్టి కాస్ట్ ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్కి సెండ్ చేయండి పిక్, ప్రైస్ చెప్తాము. చాలా బాగున్నాయి కలర్స్. ఇది ఒక కలర్ అండి, మెజంతాకి గ్రీన్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్స్ వచ్చిందండి. పళ్ళు చూపిస్తాను ఒకసారి, గ్రీన్ కలర్. ఇది బ్లౌజ్. మీకు ఏ కలర్ నచ్చినా ఏ డిజైన్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. ఇది ఆల్రెడీ వేసామండి ఒక కస్టమర్ది ఈ శారీ. ఓన్లీ బార్డర్ వచ్చేసి ఇలా ఉంది. బ్లౌజ్కి లోటస్ ఇచ్చామండి. ఇది బ్లౌజ్ శారీది. ఇది వచ్చేసి శారీ కాఫీ కలర్కి బ్లూ, ఓన్లీ లోటస్ వేసామండి. శారీ ఒకటే దగ్గర లోటస్. ఇలా నచ్చినా కూడా ఇలా వేసిస్తామండి. కాఫీ కలర్కి బ్లూ. ఇది ఒక కస్టమర్దండి ఈ శారీ, ఆల్రెడీ వేసాము. ఇంకొక కలర్ ఉందండి, లాస్ట్ కలర్ గ్రీన్కి ఆరెంజ్. డిజైన్ బట్టి కాస్ట్ అండి. మీకు ఏమైనా నచ్చితే చెప్పండి. ఇది వచ్చేసి ఆరెంజ్ అండి పళ్ళు. ఇదంతా శారీ బార్డర్ వేసాము ఇదంతా. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా సింగిల్ ఫ్లవర్ అండి బ్లౌజ్కి. చాలా బాగున్నాయండి శారీస్. మీకు ఏ కలర్ నచ్చినా ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ప్రైస్ చెప్తాము. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయండి. ఒకవేళ నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ 4 శారీస్లో కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే please like, share my videos అండి. Thank you, thank you so much.